నమస్తే అండి మంచి కథలు చెప్పుకోవడానికి మన కార్యక్రమానికి స్వాగతం మన వాళ్ళందరి కోసం ఈరోజు ఒక చక్కటి కథ చెప్పడానికి వచ్చానండి ఈ కథ పేరేంటో తెలుసా సెకండ్ ఇన్నింగ్స్ రాసింది నందిరాజు పద్మలతా జయరాం ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధం పుస్తకంలో వచ్చిందండి ఈ పుస్తకంలో వచ్చే కథలన్నీ కూడా ఇప్పుడున్న కాలంలో మానవతా విలువలను పెంపొందించేవిగా ఉంటాయండి మరి మీరందరూ వీణుల విందుకు సిద్ధమేనా సాయంత్రం నాలుగు గంటలు హైదరాబాదులోని ఎంజీ బస్టాండ్ కన్నా చిన్నగా ఉంది ఇండోర్ విమానాశ్రయం ఐఐఎంలో మూడు రోజుల ట్రైనింగ్ పూర్తి చేసి ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకుని నేరుగా వచ్చానేమో ఆకలి దంచేస్తోంది సాయంత్రం ఆరింటికి కదలాల్సిన ఎయిర్ ఇండియా విమానం ఐదు గంటల ఆలస్యం కొద్దిసేపా రెస్టారెంట్లో ఏదైనా తిందామని నిర్ణయించుకుని మొబైల్ ఫోన్ చూడసాగాను పాదం మీద టన్ను బరువుతో ఎవరో తొక్కినట్లయి అబ్బా అని గట్టిగా అరిచి కాలు లాక్కున్నా అరవై ఏళ్ళకి తక్కువ కానీ ఆంటీ గారు నా కాలు మీదకి తన తాతల కాలం నాటి సూట్ కేసు ఎక్కించేసి మీద కూర్చున్నారు అయ్యో సారీ సారీ ఖాళీ సీట్లు లేక కూర్చున్నా నొప్పిగా లేదు కదా అడిగింది ఎలుగు పిల్ల మీద ఎక్కితే నొప్పిగాక చమ్మగా ఉంటుందా ఒళ్ళు మండిపోయింది నాకు ఆవిడ ఒక కంగుళం కూడా పక్కగా జరగకపోగా నా బొంద ఇక్కడ హిందీ మొహాలేగా అన్నీ నీకు తెలుగేమర్థమైతే వస్తుంది యువర్ కాలు ఎట్లా ఉంది హై బ్లడ్ ఏమైనా వస్తోంది హై అంది పాదం చూసుకున్నాను బొటన్ వేలు గోరు చిట్లింది రక్తం వస్తోంది బ్యాగులో నుంచి చేతురుమాలు తీసుకుని కట్టుకట్టాను నెత్తురంటిన చెయ్యి కడుక్కొని వచ్చేలోపు నా సీటు ఆంటీ గారు కైవసం చేసుకున్నారు ఏమీ చేయలేక మొహం మరోవైపు తిప్పుకుని నిల్చున్నా నేను సీనియర్ సిటిజన్ హై సీటు కావాలి హై అడగకపోయినా చెప్పిన ఆంటీ గారితో నేను తెలుగు అమ్మాయినే అని చెప్పటం డేంజర్ అనిపించింది వినట్లు చెక్ ఇన్ కౌంటర్ వైపు చూస్తూ నిల్చున్న ఆలస్యమైన ఫ్లైట్ గురించి జనం ఆగమాగం చేస్తారనో ఏమో రాత్రి ఏడింటికి కానీ కౌంటర్ తెరవలేదు నాకు వెయిటింగ్ హాల్లో సీటు దొరకను లేదు పడిగాపులు కాస్తున్న నాకు మరోసారి కాలు కసుక్కుమంటే కానీ తెలియలేదు ఆంటీ గారు ఉదారంగా సీటు త్యాగం చేసి తన సూట్ కేస్తో ఇంకో గిఫ్ట్ ప్రసాదించారని మరోసారి బాధతో కెవ్వుమని ఉసూరుమంటూ కూలబడబోతూ ఆంటీ గారి ఆనుపానులు చూసేసరికి తెరిచిన ఎయిర్ ఇండియా చెక్ ఇన్ కౌంటర్ వైపు దూసుకుపోతోంది ఆవిడ అమ్మా ఆంటీ ఆవిడ అలర్ట్నెస్కి మహా ఆశ్చర్యపడుతూ ఆవిడ వెనకాలే క్యూలో నిల్చున్నాను నన్నోసారి చూసి చిన్న నవ్వు నవ్వింది ఆవిడ మూతి గట్టిగా ముడిచి మరోవైపు చూడసాగాను ప్రహసనం మొదలైంది కౌంటర్లో అతనికి ఈవిడ అద్భుత హిందీ ప్రావీణ్యం అర్థం కాక నా అవస్థ పడుతున్నాడు ప్లేన్ ఇంత లేటు హే విండో సీట్ గివ్వు కౌంటర్ అబ్బాయికి అర్థమైనట్టుంది అదేం కుదరదు విండో సీట్స్ అన్నీ ఎక్స్ట్రా పేమెంట్తో ముందే వెబ్ ఇన్ అయిపోయాయి ఆర్డర్ ప్రకారం వస్తాయి సీట్లు అంటూ ఆమెకి బోర్డింగ్ పాస్ ఇచ్చి పక్కనున్న కన్వేయర్ బెల్ట్ మీద లగేజ్ ఇన్ చేసుకోమన్నాడు చూస్తే ఆ సూట్ కేసు ఇరవై కిలోలుంది మళ్ళీ గొడవ మొదలు పదిహేనే ఉండాలి అదనంగా ఆరు వందలు కట్టమంటాడు కౌంటర్ క్లర్క్ చస్తే కట్టను మీ మిషన్ తప్పు ఇరవై కిలోలు లేదంటోంది చాముండేశ్వరి ఆంటీ ఇందాక బోర్డింగ్ పాస్ ప్రాసెస్ అవుతున్నప్పుడు విన్నాను ఆవిడ పేరు ఆవిడ తెలుగు హిందీ పోటాపోటీగా పోట్లాడేసుకుంటుంటే నిల్చుని నిల్చుని నా కాళ్ళు పీక్కుపోతున్నాయి ఇక నేను నోరు తెరవాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించి మేడం ఫ్లైట్ రూల్స్ ప్రకారం పదిహేను కేజీలే ఉచితం ఒక పని చేయండి కాస్త అవతలకు వెళ్ళి అదనంగా ఉన్న ఐదు కేజీలు తీసి మీతో పాటుగా ఉండే హ్యాండ్ బ్యాగేజ్లో నింపండి సలహా ఇచ్చాను ఇందాకటి నుంచి అలా బెల్లం కొట్టిన రాయిలా నిల్చున్నావు అమ్మాయివేనా సర్లే ఉండు అంటూ ఇంకా అక్కడే నిల్చుందావిడ మీరు కాస్త జరిగితే ప్లీజ్ నా చెకింగ్ అవుతుంది నిదానంగా చెప్పాను మంచిదానివే అదిగో వస్తున్నారు చూడు కాశీ అయోధ్య ఉజ్జయిని అన్నీ చూసి వస్తున్నాం మేం పాతిక మంది గ్రూపు విమానం ఎలాగో ఆలస్యం అవుతోందని వాళ్ళని షాపింగ్ చేసుకుంటామంటే పంపి నేను క్యూలో నిల్చున్నా కాస్త ఆగు అంటూ బిరబిరా వస్తున్న వాళ్ళందరికీ తన వెనక నిల్చోమని ఆజ్ఞాపించడం వాళ్ళు ఒక్కొక్కరుగా నన్ను వెనక్కి వెనక్కి తోసేయడం క్షణాల్లో జరిగిపోయాయి కౌంటర్లో అతనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక నన్ను ముందుకు రమ్మని సైగ చేశాడు వెళ్ళాను అందరికీ అందరూ చాముండేశ్వరి ఆంటీలే విమానం మోతకన్నా ఎక్కువగా తమ తమ భాషా ప్రావీణ్యాన్ని ప్రయోగించేసరికి బిక్కమొహం వేసిన కౌంటర్ క్లర్క్ అక్కడి నుంచి పారిపోయాడు ఎయిర్పోర్ట్ సిబ్బంది వచ్చి స్త్రీ శక్తులను నిలవరించలేమని తమ అసహాయతను వెలుబుచ్చి నన్ను కొంచెం వేచి ఉండమని బతిమలాడి మరో క్లర్క్ని కౌంటర్లో కూర్చోబెట్టి హమ్మయ్య అనుకున్నారు ఈ తతంగం మరో గంట పట్టడం తథ్యమని అర్థమై అరుపులకే కాదు ఆకలికి తట్టుకోలేని అసహాయతను నిందించుకుంటూ ఎయిర్పోర్ట్ రెస్టారెంట్లో రెండు వడలకి మూడు వందలు ఇచ్చుకుని తిని మళ్ళీ వచ్చేసరికి కౌంటర్లో మరో క్లర్క్ కూర్చుని ఉన్నాడు అతని పక్కనే సాయుధులైన సెక్యూరిటీ గార్డులు కూడా ఉండడంతో శక్తి ప్రదర్శన ఇంకా కొనసాగుతోందని అర్థమై మౌనంగా నిల్చున్న ఇదిగో అమ్మాయి నువ్వు మాభిమానమేగా ఊరుకుంటావేంటి ఐదున్నర గంటల లేటు ఆకలి ఇట్లా చాముండేశ్వరి ఆంటీ అడిగింది థ్యాంక్ యూ మేడం పర్లేదు ఇప్పుడే పైన రెస్టారెంట్లో తిని వచ్చాను ఆవిడేమైనా తినటానికి ఇద్దామనుకుంటుందేమో అనుకుంటూ చెప్పాను మనకెందుకు ఆ ఫ్లైట్ వాడే మనకు ఫ్రీగా ఫుడ్ ఇవ్వాలట అడుగు వాడికి సరిగ్గా హిందీ వినడం రాదో ఏమిటో వెంగళప్పలాగా చూస్తున్నాడు అమ్మా ఆంటీ అనుకుంటున్నానో లేదు నా అదృష్టం బాగుండి నా వంతు రావడం చెక్ అయ్యి బోర్డింగ్ పాస్ చేతికి రావడం జరిగింది ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ముందుకు నడిచాను సెక్యూరిటీ చెక్ కోసం ఎనిమిది అవుతోంది ఎస్కలేటర్ ఎక్కి గేట్ నెంబర్ ఏడుకు వెళ్ళి కూర్చున్నా స్క్రీన్ మీద చూస్తే విమానం మరో గంట ఆలస్యం అంటే రాత్రి పదకొండు యాభై అని చూపిస్తోంది రోడ్లో తలపెట్టాక తప్పేదేముంది గనుక మిరిండా జూలై నవల ఆల్ ఫోర్స్ తీసి చదవటం మొదలెట్టాను రెండు వడలు తిన్నాను కదా అవి అరిగిపోయినట్లున్నాయి ఆత్మారాముడు ఇంకేదైనా ఇవ్వమని అడుగుతున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేడం ఫ్లైటు డిలేడ్ అసౌకర్యానికి క్షమించండి మీ ఫ్రీ ఫుడ్ కూపన్ తీసుకోండి ఏదైనా ఒక డెలికసీ ఒక బ్యావరేజ్ తీసుకోవచ్చు ఉచితంగా ఎయిర్ ఇండియా ఉద్యోగి నన్ను వెతుక్కుంటూ వచ్చి చేతికిచ్చాడు ఆంటీస్ గెలిచారన్నమాట అతనికి థ్యాంక్స్ చెప్పి రెస్టారెంట్కి వచ్చేసరికి పెళ్లి వారి ఉంది అక్కడ తెలుగు విందులు జరుగుతున్నాయి టూరిస్ట్ గ్రూపు సభ్యులు ముందు చూపుతో తెచ్చుకున్న బ్రహ్మాండమైన భోజనాలతో పాటు రెస్టారెంట్ మెనూని మొత్తం ఆర్డర్ చేసినట్లున్నారు నవ్వులు కేరెంతులు మిన్ను విడుతున్నాయి నీ పేరేంటో రామ్మ ఒక ఆవిడ ఆధారంగా ఆహ్వానించిన సున్నితంగా వద్దని తోచిందేదో తిని తాగి మళ్ళీ వచ్చి కూర్చున్నాను ఫ్లైట్ బయలుదేరబోతోందని అనౌన్స్మెంట్ వచ్చింది అదృష్టవశాత్తు నాది కిటికీ సీటే దురదృష్టం ఏంటంటే నా పక్క సీటు చాముండేశ్వరి యాంటిది ఈ గంటన్నర కళ్ళు గట్టిగా మూసేసుకుని కూర్చోవాలని నిర్ణయించుకున్నాను నీ పేరు రమ్యానా విమానం టిక్కెట్లో చూశాలే పెళ్ళి అది అయిందా చదువుకుంటున్నావా ఉద్యోగమా కళ్ళు మూసుకున్నానని కుదిపి మరీ అడుగుతుంటే ఏం చేసేది పెళ్ళి అది రెండూ కాలేదండి సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఇక్కడ ట్రైనింగ్కి వచ్చాను నిద్రొస్తోందండి చకచకా చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నాను ఆ రోజు పోయే నిద్రేగా అన్నట్టు మా విషయం చెప్పలే కదా నీకు ఓ క్షణం ఊపిరి తీసుకుని మొదలుపెట్టింది చచ్చాను రా బాబు అనుకుంటూ పిచ్చి మొహం వేసుకుని వినసాగాను ఇదిగో అమ్మాయి విను మేమందరం హైదరాబాద్ శివార్లలో ఉండే వానప్రస్థాన్ని ఓల్డేజ్ హోమ్లో ఉంటాం ఒంటరి ఆడవాళ్ళమే అందరం పిల్లలున్నా అన్నమాట ఓ తల పంకించాను అదిగో ఆ వసుమతి ఉంది చూడు వాళ్ళ అబ్బాయికి అమెరికాలో పెద్ద ఉద్యోగం వాడు రాలేడు ఈవిడ పోలేదు ఇక ఈవిడేమో సుందరమ్మ నలుగురు పిల్లలున్నా పట్టించుకునే దిక్కు లేదు ఆ వెనకుందే ఆవిడికి బోలుడు ఆస్తి పిల్లలు లేరు అదిగో ఆ ముందు వరుసలో ఉన్నదే నిర్మల ఉన్న ఊరు వదిలి కూలి పనికి వచ్చి బిల్డర్గా మారిన మేస్త్రి భార్య తండ్రి చేర్చిపెట్టిన ఇళ్ళు అపార్ట్మెంట్లు పంచుకుని ఆవిడ్ని ఏకాకిగా వదిలేశారు పిల్లలు నా వెనక ఉందే ఆవిడ సువార్తమ్మ నర్సు భార్య ఉన్నదని తెలియక ఓ డాక్టర్ని చేసుకుంది గొడవలు అయ్యాక తన మోజు తీరాక ఆయన గారు గవ్వ కూడా ఇవ్వకుండా వదిలేశాడు ఓపిక ఉన్నంతకాలం నర్సుగా పనిచేసి ఇప్పుడు మా హోంలో చేరి మాకు సేవ చేస్తోంది మా అందరికీ కొత్త విషయాలు చెప్తూ ఇలా ఊళ్ళు తిప్పుతూ ఉండే ఊర్మిళ మేడం గారు పెద్ద ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు ఎంచేతో పెళ్లి చేసుకోలేదు ఆవిడ మా వానప్రస్థలోనే ఉంటారు గొక్క తిప్పుకోకుండా చెప్తూ నేను వింటున్నానో లేదో అని నా వైపు చూసింది ఆంటీ చాలా జాగ్రత్తగా వింటున్నానని నన్ను చూస్తే అర్థమైనట్లుంది ఊర్మిళ గారి వైపు చూశాను ఆవిడ కాస్త ఎడంగా కూర్చుని ఓషో పుస్తకం చదువుకుంటోంది మామూలు నేత చీర కట్టుకున్న ఆమెలో ఏదో తేజస్సు ఉంది ఆంటీ మళ్ళీ చెప్పసాగింది పిల్లవి కదమ్మా నీకు అర్థమయ్యే సమస్యలు కావనుకో మా తరం అంతా ఇంతే తల్లి అన్నట్టు నా సంగతి చెప్పనేలేదు కదూ కోవిడ్ మహమ్మారి మా వారిని ఎత్తుకుపోవడం కోడల మహమ్మారి వల్ల మా అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడంతో ఒంటరిదాన్నయ్యానమ్మా నాకు నేనే ధైర్యం చెప్పుకుని ఈ వానప్రస్థలో చేరాను మొగుడు పిల్లలు బాధ్యతలు వీటితో చాలా కాలం మాకంటూ ఒక బతుకు ఉందని గ్రహించే సమయమే చిక్కలేదు కాలం గడిచి ఓపిక తగ్గి ఒంటరిగా మిగిలిపోయి వెనక్కి చూసుకుంటే అనుభవాలతో పండిపోయిన జీవితం అడుగుతుంది నీ కోసం నువ్వెప్పుడు బతికేది అని అందుకే అందరికీ అందరం వేరువేరు పరిస్థితుల్లో ఒక చోట చేరాం కలిసి జీవిస్తాం గతాన్ని తవ్వుకుని ఏడవటం వృధా అని మా ఊర్మిళ మేడం చెప్తుంది నిజమే కదా చాలా మామూలుగా చెప్పుకుపోతోంది ఆవిడ ఇక్కడికి వచ్చాక అర్థమైంది అందరం ఒక జాతి పక్షులమేనని మేమే ఏడవాలి మేమే ఓదార్చుకోవాలి ఎంత ఏడ్చినా పోయిన వాళ్ళు రారు మనని వద్దనుకున్న వాళ్ళు ఎప్పటికీ దగ్గరకు తీసుకోరు కష్టాలను ఓర్చుకున్న మేమే ఇష్టాలను తీర్చుకోవాలని నాకు అనిపించింది మొదట సంతోషాన్ని నటించాను సరదాగా ఉండటం అనే కొత్త అలవాటు చేసుకున్నాను అందరినీ కలుపుకుపోవడంలోనే సుఖముందని తెలుసుకున్నాను గతంతో ఉన్న ముడిని విప్పి మిగిలిన కాసిన రోజులు కావలసినట్లు ఎందుకు బ్రతకకూడదు అని అనిపించింది నాకు అంతేనమ్మ రమ్య మొహమాటాలకు బిడియాలకు పోకుండా నాకు కావాల్సింది నేను సాధించడానికి సిద్ధపడ్డాను ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అలాగే తయారు చేశాను రెండు మూడు నెలలకోసారి ట్రిప్ వేసి ఆ ఫోటోలు మా వాళ్ళందరికీ పంపుతూ మేమింకా బ్రతికే ఉన్నామని గుర్తు చేస్తూ ఉంటాం అమ్మమ్మలు బామ్మలు అయ్యాక కూడా ఈ తిరుగుళ్ళు ఏమిటని ఎద్దేవా చేసేవాళ్ళలో నువ్వు కూడా ఉన్నావా ఏంటి ముచ్చు మాదిరి వింటున్నావే గాని మాట్లాడవేంటి నా రెండు బొగ్గలు సాగదీస్తూ అడిగింది చాముండేశ్వరి ఆంటీ విమానం మబ్బుల్లోంచి దూసుకుపోతోంది వాటిలోని నీరేమో నా కళ్ళలో నుంచి తొణికి చెక్కిళ్ళ మీద జారుతోంది మాట రాని మౌనంతో ఆవిడ అరచేతిని సున్నితంగా వచ్చాను ఐఐఎంలో నేను వెళ్ళిన ట్రైనింగ్ ఇందుకోసమే క్రైసిస్ మేనేజ్మెంట్ కష్టాన్ని తట్టుకోవాలంటే ఏం చెయ్యాలి ఎలా సిద్ధపడాలి ఎలా బయటపడాలి అనే అంశం ఈ ట్రైనింగ్ ఈ స్త్రీలు ఏ ట్రైనింగ్కి వెళ్ళారు ఏమంత చదువుకున్నారు కాదు కాదు చదువుకున్నారు జీవితాన్ని చదువుకున్నారు అనుభవాలతో నేర్చుకున్నారు మదనతో కాక మనసుతో జీవించడం అలవర్చుకున్నారు బతుకు బండిని ఎగుడు దిగుడుల్లో దిగపడకుండా కాస్త ఆగి నెమ్మదిగా అయినా సరే నడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు గమ్యం చేరామని పైలట్టు అనౌన్స్మెంట్ ఇచ్చాడు గలగలలాడుతూ దిగిపోతున్న అమ్మలందరికీ చేతులతో వీడ్కోలిస్తూ మనసారా నమస్కరించాను వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందుకు కదిలాను ఇది అండి ఈరోజు సెకండ్ ఇన్నింగ్స్ కదా మీకు ఎలా అనిపించింది నిజంగా కదా సెకండ్ ఇన్నింగ్స్ అయినా జీవితం స్టార్టింగ్లో అయినా సరే ఎప్పుడైనా సరే మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా నవ్వుతూ అందులో ఉన్న మంచిని తీసుకుని పాజిటివ్గా ముందుకు సాగిపోవాలి కానీ ఏడుస్తూ దిగులు పడతా కూర్చుంటే ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోతాం అవునా కాదా మీకు కథ ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు మీ అమూల్యమైన కామెంట్స్ రూపంలో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి ఈ కథ నచ్చితే చక్కగా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి మరొక మంచి కథతో మీ అందరి ముందుకి వస్తాను అప్పటి వరకు సెలవు మరి